ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. యాభై ఆరో శ్లోకం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖము సంభవించినప్పుడు కుంగిపోనివాడు, సుఖములు సంప్రాప్తించినప్పుడు పొంగిపోనివాడు, రాగమును భయమును క్రోధమును వదిలిపెట్టినవాడు అయిన ధీరుడిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడో ఇక్కడ రెండు మూడు లక్షణాలు వివరించాడు పరమాత్మ. అన్నిటికంటే ముఖ్యమైన లక్షణము సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా మనస్సును స్థిరంగా ఉంచుకోగలగటం. దీనికి మూలం తన మనస్సును బుద్ధిని ప్రాపంచిక విషయముల నుంచి వెనక్కులాగి ఆత్మయందు స్థిరంగా ఉంచగలగాలి. అటువంటి వాడు స్థితప్రజ్ఞుడు అని పిలవబడతాడు. ఇది జరగాలంటే కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. దుఃఖము వచ్చినప్పుడు మనసు క్షోభపడకూడదు, కలత చెందకూడదు. ఈ శరీరమే నేను అనే భావన కలిగినప్పుడే ఇలా జరుగుతుంది. ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మస్వరూపుడను అని తెలుసుకుంటే సుఖదుఖములు అతనిని బాధించవు. ఎందుకంటే సుఖము కానీ దుఃఖము కానీ మనసుకు కలిగే వికారములు మాత్రమే. ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. తానే ఆత్మ అనుకున్న వాడిని ఈ మనోవికారములు ఏమి ప్రభావితం చేయలేవు. ఇంకా రాగము అంటే ఆసక్తి, భయము, కోపము ఇవి విడిచిపెట్టాలి. ఇవి కూడా మనోవికారాలే. మనసులో ఆసక్తి కలుగుతుంది, అది కోరికగా మారుతుంది. ఆ కోరిక తీరుతుందో లేదో అనే భయం కలుగుతుంది. ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది. ఇవి ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చే వికారాలు. వీటికి స్థితప్రజ్ఞుడు ప్రభావితుడు కాడు. కోరికలను ఆసక్తి స్థాయిలోనే తుంచి వేస్తాడు.
మననశీలుడిని ముని అని అంటారు. ఎల్లప్పుడూ భగవంతుని గురించిన విషయములను మననం చేసుకుంటూ ఉంటే రాగము, భయము, క్రోధము అతనిని ప్రభావితం చేయలేవు. అటువంటి మునిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. స్థితప్రజ్ఞుడు తనకు ప్రతికూలమైన పరిస్థితులలో కూడా ఎలా ఉంటాడు, ఎలా వ్యవహరిస్తాడు అని చెబుతున్నాడు పరమాత్మ. ఎందుకంటే స్థితప్రజ్ఞుడు కూడా సుఖ దుఃఖములకు అతీతుడు కాదు. అతనికి పూర్వజన్మ కర్మ వాసనలు ఉంటాయి. వాటిని అనుభవించక తప్పదు. ఆ వాసనలు పుణ్యము పాపముతో కలిసి ఉంటాయి. అవి సుఖము దుఃఖము రూపంలో ఈ జన్మలో వెంటాడుతుంటాయి. వాటిని తప్పించుకోవటం ఎవరి తరము కాదు. అటువంటి సుఖము దుఃఖము వచ్చినప్పుడు స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడంటే, దుఃఖము వచ్చినప్పుడు అతని మనస్సు ఉద్విగత చెందదు, అంటే ఎగ్జైట్మెంట్కు లోను కాదు. సుఖము కలిగినప్పుడు ఒళ్ళు మరిచిపోయి ఆనంద లోకాల్లో విహరించదు. ఎందుకంటే వాళ్ళ మనస్సులు నిశ్చలత్వాన్ని, దృఢత్వాన్ని సంతరించుకున్నాయి. వారికి నిశ్చయాత్మకమైన బుద్ధి ఉంటుంది. స్థితప్రజ్ఞులు ఈ ప్రాపంచిక సుఖ దుఃఖముల మీద ఆధారపడరు. దేనికి అతిగా స్పందించరు. నిశ్చలంగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మైండ్ సెట్టు దృఢంగా ఉంచుకోవటమే స్థితప్రజ్ఞుడి లక్షణము. రాగము అంటే సంగమము, అంటే అటాచ్మెంట్. మనకు లేని ధనము, ఆస్తి, పదవి మనకు లభించటం, కొత్త కొత్త బంధుత్వాలు, స్నేహాలు లభించటం. సంగమం ఉన్న ప్రతి చోట భయం ఉంటుంది. ఎందుకంటే లేనిది రావటం, వచ్చింది పోవటం సహజం కాబట్టి. లేనిది రావాలనే కోరిక, వచ్చింది పోతుందేమో అనే భయం ప్రతి వాడికి ఉంటుంది. కోట్లు సంపాదించినా అతనికి సెక్యూరిటీ ఉండదు. భయం పెరుగుతుంది. ఎక్కువ ధనం ఉంటే ఎక్కువ భయం, దానిని కాపాడలేక భయం, కొడుకుల వల్ల, కూతుళ్ల వల్ల, బంధువుల వల్ల భయం, వాళ్ళు తన ఆస్తిని కాజేస్తారేమో అనే భయం, నిరంతరం భయంతోనే బతుకుతుంటాడు. అటువంటివి స్థితప్రజ్ఞుడికి ఉండవు. ఎందుకంటే అతడికి సంగమమే ఉండదు. ఇంకా భయానికి ఆస్కారం ఎక్కడిది?
తరువాతది క్రోధము. క్రోధం అంటే అనవసరమైన ప్రతిస్పందనలు కలిగి ఉండటం. కొంతమందికి ఊరికనే కోపం వస్తుంది. ఎందుకు వస్తుందో అతనికే తెలియదు. ఎదుటివాడు ఏ చిన్న మాట అన్నా, ఏ చిన్న ప్రతికూల విషయం సంభవించినా అంతర్గతంగా అతనిలో విపరీతమైన ప్రతిస్పందనలు కలుగుతాయి. అవి కోపంగా బయటికి వస్తాయి. అప్పుడు అవయవాలు అతని స్వాధీనంలో ఉండవు. ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అతనికే తెలియదు. పూర్వము మహారుషులు అయిన విశ్వామిత్రుడు, దుర్వాసుడు కూడా కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోయారు. శాపాలు ఇచ్చేవాళ్ళు. కాబట్టి క్రోధమును అదుపులో పెట్టుకున్నవాడే స్థితప్రజ్ఞుడు. రాగము, భయం.